నాగులో నాగమలే దారిలో. ఏయ్ కాస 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 నాగులో నాగమలే దారిలో, నాగులో నాగమలే దారిలో. వెన్నెల వెలుగులోన ఎవరు పోతరే నాగులో నాగమలే దారిలో, ఎవరు పోతరు నాగులో నాగమలే దారిలో. ఇక పుష్పంగా నగరాము వాళ్ళు వస్తా ఉన్నారు. నడువుల్లో ఉన్నది రాజుల కచేరు. ఇక కచ్చిరి బేటీకి వాళ్ళే ఆడవచ్చనా. ఏమి రోరి కన్న కొడుక మైపాల, ఏ వీర కన్న కొడుక మైపాల, కొడక మైపాల రాజా.
ఏమిటి
లగ్గం ఒకటి అయింది, నాగవెళ్ళి చేసుకోక ముందు ఇక్కడికి ఎందుకు వచ్చినావు కొడక?
లగ్గమైంది నాలుగొత్తులు నాగవెల్లి కాకముందు
కోడలను వదిలిపెట్టి ఒక్కడివి ఒంటరి వాని వచ్చినవేంది కొడక?
పెళ్ళైన ఒక్కరు రావచ్చు, పిల్లని తీసుకొని రావాలే.
తల వంచి తాళి కట్టించుకున్నది పాపం ఆ పిల్ల రజనీదేవి. ఇద్దరు ఈడుతోని రావాలి, జోడుతోని జంటగా రావాలి కొడక, ఒక్కడివి ఎందుకు వచ్చినవురా?
నాకు ఏడు కోట్ల రూపాయలు వస్తా పోపిత్తరన్నోడు ఎవడు?
నేనే
నా ఎత్తు బంగారం నా ఎత్తు ఎండిస్తాను ఎవరు?
నేనే అన్న కొడుక,
తప్పెవరిది?
నాదే తప్పు. ఇంటి లోపల ధనము ఒంట బలం ఎల్లకాలం శాశ్వతం కాదు కొడక. ఆ పిల్ల ముఖం చూస్తే ఎంత ముద్దుగున్నదిరా.
నేను పిల్ల కాదు ముళ్ళగా ఉన్నాను అన్ననా లేదా?
అనుడు అన్నావు, పిల్లను చూసిన తర్వాత నీ మనస్సు మార్చుకుంటావు అనుకోని నీకు పెళ్లి చేసిన కొడుక.
తప్పేవాళ్ళు దిశపురురా, ఎవరు తప్ప దిశపురురా? తప్పు వాళ్ళది, ఇస్తది వాళ్ళకు ఉన్నది అన్నది వీళ్ళు. తప్పు వాళ్ళది అవుతుందని నాకు చెప్పండి. నాకు ఎవరు సపోర్ట్ ఏరో వాళ్ళ కంట్రోల్ బియర్ కట్టు.
ఇంకా కంట్రోల్ బియ్యం కంట్రోల్ బియ్యం తినాలా
నీ కంట్రోల్ బియ్యం ఎవరు తింటారు అయ్యా?
నాకు ఎవరైతే ఎదురు చెప్తారో ముసలోళ్ళు, ముసలోళ్ళకు పింఛని పందు
నీతో ఏమవుతారు పని
తీసుకొచ్చుకోమంటావా?
కొడక? అమ్మాయి పాలన తీసుకొచ్చుకోవాలి పిల్ల.
రేనాయనా నీకు అంతగానం ప్రేమ ఉంటే లగ్గం నేను చేస్తున్నా గాని కోడలు వరుసన నా యొక్క భార్యను నువ్వే నాగవెళ్ళి వేసుకొని తీసుకొచ్చుకోపోరా నాయన నీవు.
ఒరే పాప
ఏం మాట మాట్లాడినావురా పిచ్చిగాడి.
కొడుక కడుపు లోపల పుట్టిన కన్న బిడ్డ సొంటిదిరా కోడలంటే గంత మాట మాట్లాడతావురా నువ్వు.
నీకు అంత ప్రేమ ఉంటే నువ్వే నాగవెళ్ళి చేసుకొని
సెలవు వింటున్నా సెలవు వింటున్నా.
చీ చీ చీ.
తీసుకురాపో,
ఇప్పుడు అన్నా కానీ మళ్ళీ ఇట్లానే లోకం ఇంటే నవ్వుకుంటారు.
మళ్ళా ఆ మాట వాళ్ళకు కొడుక, కోడలంటే కడుపు లోపల పుట్టకున్న కన్న బిడ్డ సొంటిదిరా.
దాన్ని తీసుకురావాలంటావు తప్పకుండా.
తీసుకురావాలి తప్పకుండా, ఏది ఏమైనా మంచిదే.
ఏదేమైనా మంచిదే. అమ్మా ఇంత దూరం వస్తుందా?
అంతే కొడుక.
అందుకే ముసలోళ్ళ అస్సలకే పాపం అనద్దు. ఇంట్లో ముసలోళ్ళు ఉంటే ఇల్లుకే కీడు. ముసలోళ్ళు ఉన్నట్టయితే ఇంట్లో తుప్ప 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 ఉంటే గత్తంత నాశనం అవుతుంది. ముసలోళ్ళు ఉండనే ఉండద్దు. ముసలోళ్ళు ఉంటే ఇంటి ఇంటి ముంగట ఉన్నట్టయితే లేచేంత పండవంతమై పండుకున్న చెప్పనెత్తేనే.
ఆ,
ఏంది ముసలోళ్ళతోటి ఖర్చు?
మరి నువ్వు ముసలోని కావురా నువ్వు.
ఎవరు? నేనా?
ఆ,
నేను తగ్గేదే లేదు.
ఏ, తగ్గేది లేదు.
తగ్గేది లేదు, గింతే ఉంటుంది ఎప్పటికీ.
రెండేళ్ళు అయితే నువ్వు ముసలోని కావు ఇక.
ఏది ఏమైనా మంచిదే.
ఇప్పుడే తగ్గుతారు గాడికే.
ఆ ఆ పిల్లని తీసుకొచ్చి మాత్రం ఇంటి లోపల వస్తారంటావు,
ఆ.
అవును కొడుక, తీసుకొత్తా,
తీసుకొస్తావు. కోడలు కన్న బిడ్డలు చూసుకుంటావు ఇంటికి తీసుకొచ్చి.
చూసుకుంటారా?
నువ్వా నిన్నెట్ల ఓనిత్తర పోషణికే నువ్వు కాలు రెక్కలుంటే భూమి మీద మొత్తానికి అవతల కడకమ్ము చేతులు రావట్టేనా,
నేనే.
అయ్యో రమ రమ రమ.
కడకమ్ము చేతులు రావట్టేనా?
అయ్యో రమ రమ.
కాళ్ళు రెక్కలుంటే దాన్ని తీసుకొస్తావు, ఇంట్లో ఉంచినా ఉంచుతావు, మొత్తం నీ అధికారం ఉన్నదాన్ని కడకము చేతబట్టి మైపాల మహారాజు
ఆ.
చెయ్యెత్తిన ఆయన నాకు చూపే మొగోని అయినవా చేతి చూపుతావని చెయ్యలరా నరుకుతా ఉన్నాడు,
అయ్యో రమ రమ రమ.
చెయ్యలరా నరుకుతా ఉన్నాడు.
అయ్యో రమ రమ రమ.
కాలుంటే కాలి నరకతోడు పోయి తీసుకొస్తామని కుడి కాలు నరుకుతాడు రాజు మైపాల మహారాజు.
ఆ.
చాలా నర నరుకుతా ఉన్నాడు.
అయ్యో రమ రమ.
ఒరే నాయన, కుడి కాలు నరికిండు, కుడి రెక్క నరికిండు.
ఏయ్ ఏయ్.
అటువంటి నీ బ్రతుకు అదో ఖాళీ కోడి రోడ్డు కాడ జమన్నట్టుగా కుక్క బతుకు కావాలే, కుంగి కుసించి నశించి సావాలే.
ఆ.
ముసలాల పౌరులాడినార బద్మాషాడినార వానికి సిగ్గు లేదన్నా నీకు ఇజ్జతుండద్దానే, వానికి బుద్ధి లేకుండా నీకు సిగ్గుండద్దానే బౌరూపులదాన బద్మాష.
ఆ.
బామా బామా కాంతమణి
కొడుకామైపాలరాజు.
వానికి బుద్ధి లేకపోతే ఆడదానివి నువ్వు, ఆడదానివి కాదానే గాడిదవానే.
ఆ.
కుక్క అన్నట్టు గనంగానే ఎరకలేదానే కొడుకు పెళ్లి చేద్దామన్నా సోయి ఉండదానే బౌరూపులాడదాన బద్మాషాడదానా. వాడు నువ్వేకమై నాకు దొంగ పెళ్లి చేద్దామని సూచిండ్రా. మీరు ఏబట్టు లోకం నేర్చుకుంటే ఇట్లా దొంగ పెళ్లి చేస్తారు?
ఆ.
నా సొంటలు ఉంటేనే ఊరు పేరు కత్తది.
ఆ, అంతే. పది మంది ఉండాలి నీ అసలు.
ఏమో అంటావు అంటారా?
నా కొడుక మైపాల రాజా,
ఏయ్, ఏయ్.
ఓ కొడుకమై బాలరాజా, నీకు ఎవరు చెప్పిన బుద్ధులు రా కొడుకో, నీకు ఎవరు చెప్పిన జ్ఞానం కొడుక.
నేర్చుకొని నన్ను చూసి
కన్న తండ్రి అంటే రూపం ఇచ్చిన వాడు కన్న తండ్రి రా నా కొడుక.
ఆ రూపం పాడగాను లంజ కొడుకు ఈ రూపం ఇస్తావు, ఏ రూపం ఇచ్చినవరా లంజ కొడుక?
నా కొడుకమై బాలరాజా, అందరోల మేము లేదా, నిన్ను కొందరోల పెంచలేదా?
నిన్ను రూపం కాదనుకోయితే
మన కొడుకు కాదు నాద కొరిమి దయ్యము నాదా, ఇక్కడుంటే మన ప్రాణమే తీత్తడు కావచ్చని భర్తను తోలుకొని ఆ కాలురిగి ఇరిగిన భర్తను భుజాన వేసుకొని భర్త మేలు భాగ్యం మేలు పురుషుడు మేలు పుణ్యం మేలు అన్నారు వాడదానికి.
చీరి చింత చెట్టు కడత బిడ్డ.
ఆ.
కొడుక నీవీన మన్ను వాడా నా కొడుకు,
నీ మీద మన్నువాడా నా కొడుకు,
నీవీన దుమ్ము వాడా నా కొడుక,
నీ మీద దుమ్మువాడా నా కొడుకా,
నీ నాములు నరక కదరా నా కొడుక,
అయ్యో నీ రామ నరకగలరా నా కొడుకా,
నిన్ను దొంగలు ఒడవ కొడుక నా కొడుకు,
నిన్ను దొంగలు ఒడవగలరా నా కొడుకా,
నన్ను అనరాని మాటలని కన్న తండ్రి కాలు రెక్క నరికిన కట్టుకోని నువ్వు మా కొడుకు కాదురా, నువ్వు ఉండలేదనుకుంటావు కొడుక. నా కొడుక మీ ఉంటే మా అత్త మామ కట్టిన పాత మేడల్లో ఉంటావు, నీ ముఖం నిన్ను చూడవా అని కొడుక నీ వీర వాడా నా కొడుక,
ఆ ఇంటున్నద్దు మీరు
అయ్యో నీ మీద మన్నువాడా నా కొడుకా,
మీ తండ్రి జన్మనిచ్చిండు, నువ్వు పుట్టినాడు కొడుక, నా కొడుకు పుట్టినాడు కోడి సంబరపడ్డాడు, నీ ఇరవై ఒక్క దినము నాడు ఊరంతా పండగ వేసిండు.
వద్దు.
కొడుక నువ్వు బతకన్నా అని ఇప్పుడు ఉపవాసం ఉండి ఆగో నా కొడుక నిన్ను సాదుకున్నవు కొడుక, పెంచి పెద్ద ఎత్తే సాదుకున్న కుక్క కరిసినట్టు, పాలు సాదుకున్న పాము కాటేసినట్టు మా ప్రాణానికి ఉన్నవారా నా కొడుకు,
మా ప్రాణానికి ఉన్నవాడా నా కొడుకు,
నీ మీద మన్నువాడా నా కొడుక.
అయ్యో నీ మీద మన్నువాడా నా కొడుకా.
అరే అరా కన్నతల్లి అనేది కొడుకు మీద మన్న
ఏమంటారా? నువ్వు సంకరి పూసవని
అనొచ్చా? కన్నతల్లి అనేది నీ మీద మందులో నీ మీద తుమ్ములో అని మొదలు పోయ
అరే తల్లి అంటే
ఇట్లా అనొచ్చురా. అద్దాల పెద్దవా గులుగుతారో మా సుత్తారో నేను పింఛను బంధు పెట్టిస్తా గాని కాకుండా ఆయన అబ్బా సంబరం. ఏ
ఇక నీ ఉండవురా, నీ ముఖము నువ్వు చూడవు, నువ్వు పుట్టలేదు అనుకుంటావా అని వాళ్ళు ఉన్న పాత మేడ కచ్చి భర్తను భగవంతుని లెక్క సాదుకుంటుంది కాంతమణి దేవి.
నా ఇంట్లో ముసలాన నీ కూడా నరుకుతా, నీ కూడా నరుకుతా.
ఆ
మరి ఆ కాంతమణి దేవి మరి సాదుకుంటా ఉండని మరి అక్కడ రజనీదేవి గాస్తారు చూస్తున్నది.
ఆ ఆ ఆ
మరి అవ్వ అసలు ఒకసారి ఛాయచ్చింది.
ఆ
ఒక్క నిమిషం ఆగుండ్రి.
ఆ
ముచ్చటాయనే బిడ్డో
ఏయ్
వాళ్ళు భార్య భర్తలు రావో దేవుడు,
భార్య భర్తలు రామో దేవుడు,
భార్య భర్తలు రావో దేవుడా.
భార్య భర్తలు రామో దేవుడా,
ఇక గుడిస లోపల నారాయణ
నారాయణ
ఈ దళాలు మొదలనుకున్నారు. మన బిడ్డ వద్దు వద్దంటే పెళ్లి చేసినాము, మన బిడ్డకు ఈ ముచ్చట ఎప్పుడు మన బిడ్డ బతుకునా, ఇక మన జీవితం వ్యర్థము అని దళాలు మొగలు అదే గుడిస లోపలైనా గాని వాళ్ళు పీరిపి కాబట్టి ఓ దేవుడు,
కాబట్టి ఓ దేవుడు,
ఇక ఓ బిడ్డ రజనవ్వ రజనవ్వ
అయ్యో బిడ్డ రజనవ్వ రజనవ్వ,
బిడ్డ మేము వెళ్ళిపోతూ ఉన్నాము నా బిడ్డ,
అయ్యో మేము వెళ్ళిపోదాం ఉన్నాము నా బిడ్డ,
బిడ్డ మేము వెళ్ళిపోతూ ఉన్నాము నా బిడ్డ.
అయ్యో మేము వెళ్ళిపోదాం ఉన్నాము నా బిడ్డ.
పాము కాటుకు మందు, తేనె కాటుకు మందు, లోకముల అరవై ఆరు రోగాలకు మందు ఉంటది కానీ పెద్ద మనుషులకు మందు ఉండద్దు. రంది పెట్టుకుంటే మనిషి బ్రతకడు. పాము కాటుకు మందు, తేనె కాటుకు మందు ఉంటది కానీ రందికి మందు ఉంటది, మన వ్యాధికి మందు ఉండదాట. ఇక ఇద్దరాలు మగాలు రామో దేవుడు,
ఇద్దరు మగాలు రామో దేవుడా,
వాళ్ళు గుండాగిపోయి కాదు నారాయణ.
గుండాగి పోయి కాదు నారాయణ,
ఇక భార్య భర్తలు నారాయణ,
భార్య భర్తలు నారాయణ,
వాళ్ళు ఇలా మీద పట్టుకొని ఓ దేవుడు,
పట్టుకొని ఓ దేవుడా,
వాళ్ళు ప్రాణాలు ఇడవట్టే నారాయణ.
ప్రాణాలు ఇటు నారాయణ.
మంత్రివాడు వచ్చి మాట చెప్పంగానే ఏడ్చుకుంటా భార్య భర్తలు మన బిడ్డ గతి గింతే కావచ్చు, ఇక మన బిడ్డను మన అల్లుడు దొరకపోడు. తండ్రి తల్లి అటువంటి అనగా తండ్రి కాలరెక్క నరికిందంటే ఏ రాత్రి వచ్చి ఏ పగలొచ్చి మన ప్రాణం ఎప్పుడు తీస్తాడో అని భయభ్రాంతులై జరాల మొగల గుండె ఆగిపోయి ఒలవైన ఒలవడి ఆ అకిట్లనే ఆ గుడిసె ముందు చంపి నీళ్ళకి పోయిన ఆ బిడ్డ మా అటువంటి వనగా నీళ్లు పట్టుకొని బాయికాడు నుండి నా బిడ్డ గుడిసె బయటికి బయలుదేరనా. ఆ బాల రజనీదేవి గుడిసె కవడికి రావంగానే సాయంత్రం వల్ల ఆగో తల్లిదండ్రి రాజులు గుడిసె ముందు పడిపోయి ఉన్నారు. అవ్వనే అని చూసిన నా బిడ్డకు జాలి గుండె జల్లు అన్నది, గుండెలకు బెల్లు అన్నాయి. నానా పోలంగి రాజ నా తల్లి పొన్నమాదేవి, ఈ సాయంత్రం వల్ల నానా ఈ గుడిసె ముందర ఎందుకు వండుకున్నారు? మీకు నిద్రత్తకి సాయంత్రం వల్ల నిద్రెట్ల పట్టింది బాబు? మీరు ఇంటిలోనే గుడిసెల వండుకోండి నానా, నా పెళ్ళైన కాడ నుండి ఈడికి వారం రోజుల పొద్దాయే బాబు, మీరు మొన్నున్నట్టు నిన్నలేరు, నిన్నున్నట్టు వల్ల లేరే నాయన. ఓ నానా నానా పోలంగి రాజ నా తల్లి పొన్నమ దేవాని తల్లిదండ్రి వేటికచ్చి లేపినా లేవోరు,
సిరిమల్లె జాజి
ఊగినా ఊగవోరు,
సిరిమల్లె జాజి
అనుమానా వచ్చ బిడ్డకు
సిరిమల్లె
అనుమానం వచ్చింది రజనీదేవి. ఆ నీళ్లు ఆ చోట పెట్టి ఆగో తల్లిదండ్రి చేయబట్టి చూస్తే ఎవయవనాలు కొట్టుకుంటలేవు, ముక్కుగాడ ఏలు పెట్టి చూసినా శ్వాస ఆడతలేదయ్యా. జాలిగుండే జల్లు అన్నది, గుండెలు గూబెల్లు అన్నయి.
సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి
అయ్యో నానా పోలంగి రాజా, ఇక నా బయట నా బిడ్డ గతికింతే కావచ్చా అని మీరు రంది పెట్టుకున్నారా బాబు. నేను నీళ్లకు ఓవంగా బాయి కాడి ఓవంగా ఆగో ఒక మంత్రి వాడు వచ్చిండు పోలంగి నా పుష్పంగా నగరం నుంచి వెళ్ళి. ఆ మంత్రి వాడు వచ్చి ఏమో చెప్పిండో నాకు తెలవబాయే, మీ మదిలున్న మాట నాకు చెప్పక ముందే నీ ప్రాణం విడిసిన వానే అవ్వా. మీ ప్రాణం వెళ్ళి పొంగ
సిరిమల్లె జాజి
మీ నాదికి రాలేదా?
సిరిమల్లె జాజి
దీపం మలగంగా కాంతి ఎక్కువ కనబడుతుందాట. ప్రాణం పోయేటప్పుడు ఆత్మగల్లల్లో ఆ జీవి కాది కత్తరాట. అమ్మా ఓ నానా, నీ ప్రాణం పోవంగ బిడ్డ గిట్ల బతుకు గట్ల బతుకు అని నాకు మది మాట చెప్పపోతిరి.
సిరిమల్లె జాజి
దొడ్డి తీసినట్టు అవ్వా ఇద్దరొక్కసారి మీరు
సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి
అవ్వా మీ ప్రాణం పాయే.
సిరిమల్లె జాజి
బతుకుంటే మనిషి కనబడతాడు గాని చచ్చిపోందల వడ్డ మనిషి మన కళ్ళ కనబడబోడు. ఇవల్ల జరిగే పండగ జవ్వాది వారి ఇళ్ళల్లా చక్కని సంపత్తి గవుడు కడబారగందున ముదము తోటి ముగ్గురు బిడ్డల ఆ తండ్రి ప్రాణం ఓవంగా కన్న పిల్లల వీరికి తన మనసు కొట్టుకున్నది. తండ్రి ప్రాణం వెళ్ళి పొంగా ఓ తన్న బిడ్డలారో
సిరిమల్లె జాజి
బాబులు, ఓ తన్న బిడ్డ
సిరిమల్లె జాజి
ఆడి పిల్లల మిమ్మల గాని అవతల పడుతన్నా బిడ్డో బిడ్డ మీ కష్టం అడగరాదు.
సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి
నా బిడ్డ అంజలవ్వా,
సిరిమల్లె జాజి
ఓ బిడ్డ హర్షవ్వా,
సిరిమల్లె జాజి
నా బిడ్డ ధనలక్ష్మి, నేనెళ్ళి పోత ఉన్నా
సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి
బిడ్డ నేను పోతన్నా. అవ్వయ్య ఉన్నన్ని రోజులే ఆడి వీళ్ళకు అవ్వగారింటి వీర నిండు రూపాయలు వంతు బలం ఉంటది. అయ్య వెయ్యినాడు ఆ డాన బలం పోతది, ఆగు అవ్వ వెయ్యినాడు ఆ ఇంత బలం పోతది అన్నరమ్మా.
ఆ
కాలుకు ముళ్ళి కష్టకాలం వచ్చిన నాడు ఆడి వీళ్ళకు దేవుడాదికి రాడు, అన్నదమ్ములాది కత్తరు, అవ్వయ్యాది కత్తరు అన్నరే బిడ్డలా.
జన్మనిచ్చిన కన్న తండ్రి బాబు నీ రూపు దొరకదయ్యా.
సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి
అయ్యో ఓ బాపు సంపదన్నా,
సిరిమల్లె జాజి
బాపు సంపదన్న నీ రూపు దొరకది, నీ మాట దొరకది, నీ గుణమే దొరకది నాన్న. ఊరిలోన మంచి పేరు తెచ్చుకున్నావు, అందరిట్లా కలిసిమెలిసి ఉన్నావు, తోటి స్నేహితులతోటి అందరిట్లా గొప్ప పేరు తెచ్చుకొని ఇంత ముదగాలు నీకు తోవెట్లా దొరికిందే నాయనా.
ఆ
కాలిరిగి మంచాల ఉన్న నీ సేవ చేసుకుందువు నాయన, చెయ్యిరిగి మంచాల ఉన్న నీ సేవ చేసుకుందువు. బిడ్డలు బతకన్నాని నువ్వెన్నో ఆరాటపడ్డవు బాబు. మాకన్న చుట్టాలు నీ కవల దొరికిండ్రే నాయనా.
ఆ
ఈ ఏడాదికి పన్నెండు పండుగలు, ఏ పండుగ కత్తడు మా బాబు మమ్మల్ని తోలకపోతాడా అని నాతో అల్లుడకుంది,
సిరిమల్లె జాజి
అవను మనిషి ఉండాకుంది.
సిరిమల్లె జాజి
నేనెళ్ళి పోతా ఉన్నా
సిరిమల్లె జాజి
నా అన్న కొడుకులారా, మీ చెల్లెళ్ళు బయలవు, మీ అక్కలు బయలవు, కొడుకులారా నేనెళ్ళి పోతన్న, నీకన్న చుట్టాలు నాకెవరు లేరు రా కొడుకులారా.
ఆ
ఓ చెల్లె రేణుకవ్వా,
సిరిమల్లె జాజి
అన్నను ఓ తన్న చెల్లె,
సిరిమల్లె జాజి
నాతో చూడవకు.
సిరిమల్లె జాజి
అన్నదమ్ముల వాసి ఆత్మగల్ల బలగాన్ని వాసిపోగా ఆత్మగల్ల వీనికి జీవి కొట్టుకున్నట్టు ఈ బిడ్డ నీ కాటికి రాలేదా బాపు?
ఆ ఆ ఆ
నన్నంగట్ల కోతిని వేసి ఆగమ్మ పక్షిని వేసి మీరెక్కడోళ్ళక్కడ వేయిండ్ర, నాకు పెళ్లి పెళ్ళని చేసిండ్రు, నాకు లగ్గమైంది, నాకు నాగ వెళ్ళి కాకపాయన, నన్ను నట్టెట్లా పుట్టి ముంచిపోతి రానే ఓ
ఆ ఏ
అవ్వావని ఆడివిల్ల ఏడితే అదే చేలుకు చిలకకు పోయే వాళ్ళు మంది చూసింది.
ఆ
అయ్యయ్యో బిడ్డ రజనీదేవి ఏమి జరిగిందమ్మా అంటే అవయ్య రాజులు ప్రాణం విడిసిండ్రయ్యా అంటే బిడ్డ సచ్చిన మీ తల్లిదండ్రులు లేచేస్తారా ఏడిస్తే?
ఆ ఆ ఆ ఆ ఆ
బిడ్డ చచ్చిపోయిన వాళ్ళు నీ తల్లిదండ్రులు లేచి రారు.
ఆ
మరి అటువంటి పట్నంలో ప్రజలంతా ఆగో రాజు రాని మరణ వార్త విన్నారు.
ఆ ఆ
అయ్యో మన పట్నాన్ని ఒకప్పుడు పరిపాలన చేసిండే ఈ రాజు మాత్రం దిక్కుదీవు లేని సావు చచ్చిపోయిండు.
ఆ ఆ
ఎవరి గతి ఎట్లా ఉంటుందో ముందు గతి మనకు కానరాదు.
ఆ
ఒకరిని మనం పాపం అన్నా దేవుడు మనల పాపం అన్నని పది మంది కలిసిండ్రు, పట్టుపట్టు అన్నారు, పేడగట్టిండ్రు.
ఆ
ఆడవిళ్లకు తానం పోసి అగ్గిబాండవ చేతికిచ్చిండ్రు.
ఆ ఆ
గోవింద గోవిందని పేడలేపంగా అవ్వలార నా తండ్రి ఓ తండ్రు, నా తల్లి ఓ తండ్రి ఎదురైనోళ్లకు దండం పెట్టింది బిడ్డ.
ఏ ఆ
నన్ను ఒంటరి దాన్ని వేసి దంటవాసిపోయినట్టు నాకిరుగునెవరు లేరు, పొరుగునెవరు లేరు అవ్వా. నాకెరడు తెల్లవారాలు, నాకెన్నడు పొద్దుకూకాలి. గోవింద గోవిందని పేడలేపి దమడమడమడమడమడప్పులు మోగంగా ఆ కాట్నాల గడ్డకు తీసుకువచ్చి అవ్వయ్యను దహనం చేసుకున్నారు. అందరాక వచ్చి దానం చేసినప్పుడు అందరూ పోతంటే ఆనాడు అన్నది బిడ్డ, అయ్యలారా పదకొండు రోజుల పండుగ చేద్దామంటే నా చేతులు అర్థం లేదు, చేతులు డబ్బు లేదని దండం పెడితే బిడ్డ నువ్వు బాధపడకు, నీ తండ్రి దానాగధర్ముడు ఒకప్పుడు మా ఇంట్లో పొంటి తొమ్మిదో రోజు నాడు ఆడి బిడ్డ దినం అంటారు. నాకు కొడుకువైన నీవే, బిడ్డవైన నీవే, మా ఇంట్లో పొంటిరా, మా ఇంటికి వస్తే ఆసామికి ఒక సోడు బియ్యము, ఆసామికి ఇన్ని రూపాయలు ఇస్తే నీ ఇంటి ముందర పండగ చేసుకో. మనిషికి మూడు పండుగలు, మూడు అంగళ్ళు, మూడు గొంగళ్ళు, మూడు సావాళ్ళు అన్నారు. పుట్టినాడు పురుడునాడు ఒక పండుగ, పెరిగినాడు పెళ్ళో పెళ్లినాడు రెండవ పండుగ, సచ్చిన్నాడే చాలా పండుగ. దినదిన ప్రవర్ధమానం తొమ్మిదో రోజు దగ్గరికి వచ్చింది. నిలబడితే మనిషి సాగుతాడు కానీ జరిగే కాలవేదన ఆగుద్దా? తొమ్మిదో రోజు నాడు కంటి విని రెప్పయ్యకుంట కన్నీరు తీసిరంగా బిడ్డ కొంగు చేత పట్టుకొని ఇల్లు బయలుదేరింది. పది మందిని చేయి అడిగిందామంటే నా చేతుల చేతుల డబ్బు లేదు, కొంగున కొత్తలేదు, పావు సేరు పప్పు లేవు, అర్ధ సేరు బియ్యము లేని ఆ బిడ్డ ఇళ్ళ పట్టి బయలుదేరింది. ఆగో ఆడుకోని తిన్న లోకముల బాధేము లేదు, లంగ పని దొంగ పని.